Hello అండి, నమస్తే. Welcome to my channel Renutho Kasepu. మీరు ఎన్నో రకాల మస్క్ మెలన్ తోటి జ్యూసెస్ తాగుంటారు, కానీ ఇలాంటి జ్యూస్ ఎప్పుడు తాగుండరు. ఇదేంటి మస్క్ మెలన్ జ్యూస్ ఎర్రగా ఉంది అనుకుంటున్నారు కదా? వీడియో కంప్లీట్గా చూస్తే మీకే అర్థమవుతుంది. మరి రేణు ఇంత సింపుల్గా మస్క్ మెలన్ జ్యూస్ తోటి మీ ముందుకు రాదు కదా, ఏదో ఉంటుంది. మరి అదేంటో చూసేద్దామా? ఈ మస్క్ మెలన్ని తెలుగులో ఏమంటారో మీకు తెలిస్తే కామెంట్లో చెప్తారా? మా సైడ్ అయితే కొంతమంది కిరిణికాయలు, కొంతమంది దోసకాయలు అంటుంటారు. ఏదేమైనా సరే ఈ జ్యూస్ తాగామంటే పొట్టలో ఏసీ పెట్టినట్టు చల్లగా ఉంటుంది. ముందుగా ఈ కాయని కట్ చేసుకొని తర్వాత గింజలన్నీ తీసేసుకోవాలి. తర్వాత వీటిని ముక్కలు కట్ చేసుకోవాలి. అన్నట్లు చాలా మంచి వీడియో అండి. వీడియోని లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని కంప్లీట్గా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. ఇలా పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత పైన స్కిన్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక జార్ తీసుకొని పీసెస్ అన్నీ అందులో వేసేసుకోవాలి. అన్నట్లు మీలో ఎంతమందికి ఈ ఫ్రూట్ అంటే ఇష్టం కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ పండు అంటే కొంతమందికి చాలా చాలా ఇష్టం, కొంతమందికి అస్సలు ఇష్టమే ఉండదు. నిన్న వీడియోలో మనం బీట్రూట్ జామ్ చేసుకున్నాం కదా, ఆ జామ్ తోటి ఒక రెసిపీ చూపించాలని ఈరోజు నేను ఈ రెసిపీ చూపిస్తున్నాను. ఈ బీట్రూట్ జామ్ రెసిపీ చూడని వాళ్ళు తప్పకుండా చూడండి, ఎందుకంటే దీంతో చాలా యూజెస్ ఉన్నాయి. ఈ జామ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో చిన్న గ్లాసు నీళ్లు వేసుకోవాలి. ఈ జామ్లో ఆల్రెడీ మనం బెల్లం వేసాం కనుక ఇందులో ఇప్పుడు చక్కెర కానీ బెల్లం కానీ వేయాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల ఐస్ క్రీమ్ కూడా వేసుకోవాలి. ముందే చెప్తున్నాను, ఈ జ్యూస్ని ఎక్కువ చేసుకోండి, ఎందుకంటే పిల్లలకని చేసినా కానీ మీరే తాగేస్తారు. ఇప్పుడు దీన్ని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం పలుకులు పలుకులు ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. ఒకవేళ బాగా మెత్తగా అయిపోతే కొన్ని పీసెస్, అదేనండి మస్క్ మెలన్ పీసెస్ యాడ్ చేసుకోవచ్చు. ఈ జ్యూస్ మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా చూసుకోవాలి. ఈ జ్యూస్లో మీరు నీళ్ళకు బదులుగా చిన్న గ్లాసు పాలైనా వేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న జ్యూస్ని సర్వ్ చేసుకోవటమే. బీట్రూట్ జామ్ వేసేలకి భలే కలర్ఫుల్గా ఉంది కదా. తర్వాత పైన గార్నిష్ కోసం కొద్దిగా ఐస్ క్రీమ్, అలాగే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. బీట్రూట్ జామ్ని ఇలా జ్యూసెస్లో, మిల్క్ షేక్స్లో కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. టేస్టీ, హెల్తీయే కాకుండా మరింత కలర్ఫుల్గా కూడా ఉంటుంది. ఇక మీ పొట్టలోకి ఈ బుజ్జి ఏసీని పంపించడానికి రెడీ అయినా? అయితే వెంటనే చేసేసేయండి. మరి మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.